అనేటటువంటి రాజుని చంప కాబట్టి పాప పరిహారార్థం తీర్థయాత్రలు చేసిన సరైన బయలుదేరాడు భూమండలం అంతా తీర్థయాత్ర చేశాడు తీర్థయాత్ర చేసి చేసి చిట్ట చివరికి మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి తల్లిదండ్రులకు మొక్కాడు నమస్కరించాడు కాలం గడిచిపోతాడు ఒకనాడు మళ్ళీ అరణ్యానికి దర్భాలు తీసుకురావడానికి ఇక్కడ జమదగ్గిరి ఒక్కడే కూర్చుని ఉన్నాడు ఆ కార్తవీర్యార్జునుడి యొక్క కుమారులు ఉన్నారు అందుకని వాళ్ళు బయలుదేరి జమదగ్గిరి దగ్గరికి వచ్చారు మా నాన్నని చంపేసిన వాడు ఈ జమదగిరి కొడుకైన పరశురా కాబట్టి ఈ జమదక్కిని చంపేస్తామని కూర్చున్నవాడిని కూర్చున్నట్టు కత్తి పెట్టి తమా చేశాడు ఆయన మురిగిపోయింది శరీరం ఆ తల్లి జమదక్కిని యొక్క భార్య ఆ పడిపోయినటువంటి జమదక్కిని యొక్క శరీరం మీద పడి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ పిలిచి భార్గవరామ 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 అని అరిచింది ఇన్ని మాటలు అరిచింది ఏం చెప్పారంటే మహాభారతంలో మున్నేడు మాటలు అన్నారు అంటే ఇరవై ఒక్క మాటలు అరిచింది ఆ అరవడం కూడా ఎలా అరిచిందంటే పరశురాముడు లెక్క పెట్టుకోవడానికి అవకాశం ఉండేటట్లుగా అరిచింది అన్ని మాటలు వాడు విన్నాడు నా తల్లి ఎందుకింత ఎలుగెత్తి ఏడుస్తూ అరుస్తోంది అని పరుగు పరుగున వస్తూ లెక్క పెట్టుకున్నాడు ఎన్ని మాటలు అని ఆశ్రమానికి వచ్చేటప్పటికి ఇరవై ఒక్క మాటలు పూర్తాయి చూశాడమ్మా ఎవరు చేశారు ఈ పని నువ్వు కార్తవీర్యార్జునుడిని చంపేశావన్న కక్షతో కార్తవీర్యార్జును యొక్క సంతానం వచ్చి మీ తండ్రి అయినటువంటి జమదగ్గిరిని చంప